మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అంతే లేదు, నార్మల్. ఆయన అంటే ఆయన అన్ని వీక్స్ రావడమే ఎక్కువ అని నా- నా ఫీల్. అంటే ఎ- ఆడకుండా.
అయితే అయితే suman Shetty గారు టాప్ ఫైవ్ డిజర్వ్ క్యాండిడేట్ అని చెప్తున్నారు కదా, మరి ఆయన టాప్ సెవెన్లోనే వెళ్ళిపోవడం ఎలా అనిపించింది మీకు?
ఓకే, ఫెయిర్ ఫెయిర్ ఎలిమినేషన్ అనిపిస్తుంది. టాప్ ఫైవ్ అనేసి ఏమంటారు?
ఓకే, మరి ఇక నిన్నైతే suman Shetty గారు వెళ్ళిపోయారు, మరి వాళ్ళ భరణి గారు ఎలిమినేట్ అవుతారంట, మరి అది అది ఏమంటారు మీరు?
Fair elimination, okay.
ఫెయిరేనా? అయితే Top ఫైవ్కి టాప్ ఫైవ్కి లోపల ఉన్న వాళ్ళు డిజర్వ్డ్ అయినా అసలు?
Fair. Yeah, deserved, most deserved.
deserve, నా దృష్టిలో డిజర్వ్.
మరి సం సంజన గారు అంతలా గేమ్ ఆడట్లేదు కదా.
Ritu ఉంటుంటే బాగుండేది అనిపించింది సంజన గారి ప్లేస్ లో.
అవునవును.
Ritu most deserved.
Okay
Sanjana కన్నా.
Sanjana కూడా మంచి ప్లేయరే.
బట్ Sanjana
అంటే తను ఉంటే మదరీ ఫీలింగ్ వస్తుంది బిగ్ బాస్ లో.
ఆ, కొంచెం క్రేజీగా ఉంది ఆ ఉండడం వల్ల.
ఓకే, మరి రీతు గారు వెళ్ళిపోయారు అక్కడ నుంచి, మరి డెమోన్ పవన్ గేమ్ ఏమైనా ఇంప్రూవ్మెంట్ వచ్చిందా?
చాలా ఇంప్రూవ్మెంట్
చాలా ఇంప్రూవ్ అయింది
చాలా ఇంప్రూవ్ అయింది.
అయింది, ఫ్యాన్స్ పెరిగారు కూడా చెప్పాలంటే.
అండ్ హ్యూమర్ కూడా చాలా వచ్చింది.
సో డెమోన్ పవన్ చాలా యాక్టివిటీస్ చేస్తున్నాడు రీతు లేని తర్వాత, ఆ చెవులు పైన లేపడం కానీ లేకుంటే ఆ కళ్ళు అట్లా తిప్పడం అట్లాంటివి చేస్తున్నాడు, మరి మీరేమంటారు?
అవును. అవును. అవును.
మేము మేము ఎంజాయ్ చేస్తున్నాం.
మాకు నచ్చింది, ఎంజాయ్ చేస్తున్నాం.
యాక్చువల్ గా చెప్పాలంటే ఎంజాయ్ చేస్తున్నాం. ఫస్ట్ నుంచి ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది.
ఆ, రీతు పైన కాకుండా ఇలా గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేస్తుంటే టాప్ టూ లో కూడా ఉండేటోళ్ళు అనిపిస్తుంది.
ఆ, బయట ఉంటే బాగుండేది అనిపించింది.
ఓకే, మరి మీ సపోర్ట్ ఎవరికి ఇస్తున్నారు బిగ్ బాస్లో?
తనుజ
నేను ఇమాన్యుల్.
తనుజ, ఇమానులా?
లేడీ విన్నర్
పవన్
మరి మీరు?
అవ్వాలి.
కళ్యాణ్.
పవన్ కళ్యాణ్.
ఓ లేడీ విన్నర్ అవ్వాలి అని.
ఓకే సరే, మరి ముగ్గురు ముగ్గురు మూడు రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు, అది కూడా టాప్ త్రీలో ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు మీరు.
ఆ,
సో మీలో ఎవరు గెలుస్తారు?
తనుజ, ఆబ్వియస్లీ తనుజ
పవన్ కళ్యాణ్.
నా దృష్టిలో ఇమాన్యుల్ గెలుస్తారు అనుకుంటున్నాను.
and
okay
Pawan Kalyan ఏమో ఇద్దరులో ఎవరైనా ఒకరు.
lady winner.
సరే, ఇప్పుడు మీరు ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఎవరి గురించి వాళ్ళకి అడుగుతాను. సో మరి పవన్ కళ్యాణ్ అన్నారు కదా, మరి పవన్ కళ్యాణ్ ఎందుకని గెలవాలి?
అంటే మంచిగా ఆడతారు, గేమ్స్ లో ఎక్కువ ఇన్వాల్వ్ అవుతాడు. అంటే తను ఇచ్చే రెస్పెక్ట్, ఇప్పుడు తనుజకి రెస్పెక్ట్ ఇస్తాడు, లైక్ అది అంతా నాకు నచ్చింది యాజ్ ఏ హ్యూమన్ లా. ఇంకా ఆ ఏజ్ కి ఆయన వెళ్ళడం అనేది it's a great thing, right?
అయితే పవన్ కళ్యాణ్ చాలా మెచ్యూర్గా ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు కొందరు, కొందరేమో ఇన్మెచ్యూర్గా ఆలోచిస్తున్నాడు అంటున్నారు, మరి మీరేమంటారు?
Yes, he is mature, he is good guy.
Okay సరే, తనుజ ఎందుకు గెలవాలంటున్నారు?
Because పెట్టాల్సిన పాయింట్స్ లాజిక్గా పెడుతుంది అండ్ గేమ్స్ కూడా ఇచ్చి పడేస్తుంది. ఎందుకంటే డెమోన్తో గెలిచింది అండ్ యాజ్ వెల్ యాజ్ ఇమాన్యుయల్తో గెలిచింది, కళ్యాణ్తో కూడా గెలిచింది అండ్ లేడీ విన్నర్ అవ్వలేదు. సో లేడీ విన్నర్ అవ్వాలి అని.
సో మరి నిన్న జరిగిన ఎపిసోడ్లో మూడు లక్షల రూపాయలు వదులుకున్న తనుజ.
ఆ, తను మేబీ తనకు ఫిఫ్టీ ల్యాక్స్ తను ఓన్గా తీసుకోవాలి అనుకుందేమో. అండ్ ఏమంటారు, ఆడియన్స్కి ఓట్కి కూడా వాల్యూ ఇచ్చింది కదా తను.
ఓకే, సో ఇమాన్యుల్ ఎందుకు గెలవాలనుకుంటున్నారు?
సో కరెక్ట్.
ఇమాన్యుల్.